మిథున రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. సప్తమ దశమాధిపతి అయిన గురువు ద్వితీయంలో వక్రించున్నారు. వక్రించిన గురువు వీరికి చాలా మేలు చేస్తారు. కుటుంబ పరంగా, ఫైనాన్స్ పరంగా అన్ని విధాలుగా వీరికి బాగుంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఉద్యోగపరంగా చాలా అనుకూలమైన రోజులని చెప్పవచ్చు. మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఎప్పటి నుంచో ఒక ఉద్యోగం మారాలి, మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేయాలి, ఇటు విదేశాల్లో కావచ్చు, స్వదేశంలో కావచ్చు, ఏదైనా ఒక మంచి ఎంఎన్సీ కంపెనీలో ఉద్యోగం చేయాలన్న మీ కల ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఇప్పటి నుంచి చాలా బాగుంటుందని చెప్పవచ్చు. భూమి కానీ స్థిరాస్తులు వృద్ధి చేసుకునే ప్రయత్నాలు ఏవైతే చేస్తారో అది ఫలిస్తాయి కూడా. స్థిరమైన నిర్ణయాలు తీసుకుని మంచి బాటకు నడుస్తారు. పది మందికి మీరు ఆదర్శప్రాయంగా నిలుస్తారు. కొంతమంది ఏమి చేయరు, ఇలాగే ఉంటాడు, అందరితో కలవడు అనుకుంటారు. కానీ మీరు చేసే పనులకి ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపరుస్తారు. నేనంటూ నిరూపించుకున్నాను అన్న భావన ఎక్కువగా ఉంటుంది. ఇది మంచి శుభసూచకమే. ప్రతి విషయంలోనూ కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు, ముఖ్యంగా సోదరి సోదరుల మధ్య అనుబంధం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి విషయంలోనూ ఎటు ఇబ్బంది లేకుండా చక్కగా ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విద్యాపరంగా పై చదువులకు వెళ్ళడం కోసం చేసే ప్రయత్నాలు కావచ్చు, స్టూడెంట్ లోను కావచ్చు, అన్నీ మంజూరు అవుతాయి. చక్కగా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్న వారికి మంచి ప్రయత్నాలు కలిసి వస్తాయి. విదేశాల్లో ఉన్నవారు కూడా అక్కడ ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కాలం అనుకూలంగా ఉంది. వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉంది. ఓ శుభకార్యం మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం ఇది ఒక మంచి శుభసూచకం అని చెప్పచ్చు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం వీరికి చాలా అద్భుతంగా ఉందని చెప్పచ్చు. కష్టే ఫలి అన్నట్టుగా కష్టం తగిన ప్రతిఫలం ఉంటుంది. జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు, వారి అండదండలు మీకు ఎక్కువగా లభించడం చాలా ఆనందకరం అని చెప్పచ్చు. సాఫ్ట్వేర్ రంగం వారికి, వైద్య రంగంలో ఉన్న వారికి, సినిమా రంగంలో ఉన్న వారికి, కాస్మెటిక్స్, బ్యూటీషియన్స్ ఈ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఫ్యాషన్ డిజైనింగ్ వాళ్ళకి, చార్టెడ్ అకౌంట్స్కి, ఎంబీఏ, ఫినాన్స్, హెచ్ఆర్ ఈ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంది. భవిష్యత్తు బాగుంటుంది. ఇప్పుడు మీరు చేసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో భవిష్యత్తులో మీకు మంచి ఉపయోగపడతాయి. కొత్త కోర్సులో జాయిన్ అవ్వాలంటే చక్కగా జాయిన్ అవ్వండి. అది మీ భవిష్యత్తు ఉన్న చదువుకి ఇది కూడా తోడవుతుంది మీకు. అది ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, అదేవిధంగా కాలభైరవ రూపం మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. లాభాలు ఎలా ఉన్నాయో ఖర్చులు కూడా నియంత్రణ ఉంటుంది. ఒక రూపాయి వస్తే యాభై పైసలు ఖర్చు ఉంటుంది. మిగతా యాభై పైసలని ఏదైతే ఉందో అది సేవింగ్స్కి బంగారం మీద కానీ ల్యాండ్ మీద కానీ ఇన్వెస్ట్మెంట్ చేసుకొని భవిష్యత్తు బాగుంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు గురువారం నాడు కానీ ఆదివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.